పరుగు పరుగున కదలి వచ్చెరా మదనన్నతో జన సైన్యం. మన ఊరు పల్లెలు పలికెర మదన్ లాలన్నకు స్వాగతం. పరుగు పరుగున కదలి వచ్చెరా మదనన్నతో జన సైన్యం. మన ఊరు పచ్చని పైరులే మురిసెరా మదన్ లాలన్న రాకను చూసి సోదరా. మన ఊరు.
ప్రతి క్షణం అభివృద్ధికై తపిస్తున్న గౌరవ మంత్రివర్యులు.
భూగర్భ జలాలు తాగటం మూలాన, కలుషిత నీళ్లు తాగటం మూలాన మీరు కష్టపడ్డ సొమ్మంతా వైద్యానికే సరిపోతా ఉంది. సరైనటువంటి మంచినీళ్ళు లేకపోవటమే ఈ అనర్థాలకు కారణమని గ్రహించినటువంటి ముఖ్యమంత్రి మన ఒక్క జిల్లాకే 6,250 కోట్లు ఖర్చు చేసి గ్రామ గ్రామానికి పైపు లైన్ వేసి ఎక్కడ ఎత్తైన ప్రాంతం ఉంటే ఆ ప్రాంతానికి నీళ్లు తీసుకొచ్చి ఇక్కడ పరిశుభ్రపరిచి ఇక్కడ నుంచి ఇంటింటికి పంపించాలనేది ఈ కార్యక్రమంలో ముఖ్య చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇచ్చేటటువంటి అవకాశం, స్థానిక ప్రజాప్రతినిధులు కూడా ఎక్కడ ఏ అవసరం వచ్చినా మీకు ఏ ఆటంకం జరగకుండా పనులు కల్పించేదానికి, పూర్తి చేసేదానికి ఈ జిల్లాలో పూర్తి సహకారం ఉంది.